హాయ్ అండి, నేను మీ విజయ. రోజు వచ్చేసి ఎంతో ఆరోగ్యకరమైన ఒక లడ్డుతో వచ్చేసాను. అదేంటంటే అవిసె గింజలతో లడ్డు. ఇది మన ఆరోగ్యానికైనా, మెరిసే చర్మానికైనా, హెయిర్ ఫాల్ని నిరోధించడానికైనా సూపర్ హెల్దీ రెసిపీ. ఈ అవిసె గింజల్లో ప్రోటీను, న్యూట్రిషన్స్, ఫైబరు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బాండీ పెట్టి ఒక కప్పు అవిసె గింజలను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బార్లీ గింజలను కూడా వేసుకోవాలి. అవిసె గింజలు కొంచెం ఎక్కువగా వేడి, అందువల్ల ఇలా బార్లీ గింజలను కూడా వేసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు పల్లీలను కూడా వేసుకుని బాగా దోరగా వేయించుకుని పక్కకు తీసుకుని చల్లారి పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక అరకప్పు నువ్వులను కూడా వేసుకుని బాగా దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మనం ఓన్లీ అవిసె గింజలతో లడ్డు చేసుకుంటే తినలేము, కొంచెం చిరుచేదుగా అలా ఉంటాయి. ఈ పల్లీలు నువ్వులు వేయడం వల్ల చాలా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది లడ్డు. ఈ నువ్వులు కూడా కాల్షియాన్ని ఇస్తాయి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు అదే బాండీలో పావు కప్పు బాదం పప్పులను కూడా వేసుకుని దోరగా వేయించుకుని ఈ మొత్తం మిశ్రమాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా ఈ బాదం నువ్వులు అన్నీ వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. బాదం పప్పు కళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ మొత్తం మిశ్రమాలన్నీ ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టకూడదు. ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకుని మనం ఏ కప్పుతో అయితే అవిసె గింజలు తీసుకున్నామో దాంతో కప్పున్నర బెల్లం వేసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కప్పున్నర బెల్లం వేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇలా పొడి పొడిగా ఉండి మనకి కలుపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కప్పున్నర బెల్లం వేసి ఈ పొడిలో ఈ బెల్లం మిశ్రమం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లం ఈ పొడి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇష్టపడ్డ వాళ్ళు నెయ్యి వేసుకుని లడ్డు కట్టుకోవచ్చు. కానీ ఇది హెల్దీ కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో కాచి చల్లార్చిన పాలు ఒక 2-3 స్పూన్లు వేసుకుని ఇలా బాగా కలుపుకుంటే లడ్డు కట్టుకోవడానికి అనువుగా వస్తుంది. దీనిలో ఎక్కువగా పాలు కూడా పట్టవు, కొద్దిగా వేసుకుని కలుపుకుని చూసుకుంటూ వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 స్పూన్ల పాలైతే సరిపోతాయి. చూస్తున్నారుగా, ఇలా మిశ్రమాన్ని జాగ్రత్తగా కలుపుకుని ఇలా లడ్డు కట్టుకుంటే అవిసె గింజల లడ్డు రెడీ. ఇందులో అవిసె గింజలు వేస్తున్నాం, బార్లీ వేసాం, వేరుశనగ పలుకులు వేసాం, నువ్వులు వేసాం. ఇవి హెల్త్కి చాలా మంచిది. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనకి యాంటీ ఆక్సిడెంట్లని పుష్కలంగా ఇచ్చి హెయిర్ ఫాల్ లేకుండా చూస్తుంది, మన చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. మనకి చాలా హెల్దీ రెసిపీ.
ఇవి వారం నుంచి 10 రోజులు నిలవ ఉంటాయి. రోజు ఒక లడ్డు తినగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత స్మూత్గా, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో, చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటాయి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.